2024 జనవరి నెల నుంచి పదవి విరమణ చేసిన వారికి గ్రాట్యుటీ మరియు ప్రావిడెంట్ ఫండ్ ఫైనల్ పేమెంట్ జమ కాక ఆందోళన చెందుతున్నారు. ఇక 2024 జనవరి నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పదవి విరమణ చేయడం జరిగింది. కానీ వారికి అన్ని బెనిఫిట్లు నేటికి పొందలేకపోతున్నారు. 2024 జనవరి నుంచి మార్చి నెల వరకు పదవి విరమణ చేసిన వారికి కమ్యుటేషన్ మరియు గ్రాట్యుటీ పొందినట్లుగా తెలుస్తుంది. వీరికి పిఎఫ్ ఫైనల్ పేమెంట్లు మరియు ఇతర బెనిఫిట్లు జమ కాలేదండి. అలాగే 2024 ఏప్రిల్ నెల తదుపరి పదవి విరమణ చేసిన వారు కూడా కమ్యుటేషన్ పొందారు. వీరిలో చాలా మంది గ్రాట్యుటీ మరియు పిఎఫ్ ఫైనల్ పేమెంట్ పొందలేదు. ఇక గ్రాట్యుటీ విషయంలో సబ్ ట్రెజరీ అధికారులు బిల్లులు సబ్మిట్ చేసిన నిధులు అందుబాటులో లేని కారణంగా జమ కాలేదు. ప్రస్తుతం బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది కాబట్టి బహుశా ఏప్రిల్ లేదా మే నెలలో జమ కావచ్చు. పిఎఫ్ ఫైనల్ పేమెంట్కి సంబంధించి జిల్లా పిఎఫ్ వారు పెండింగ్ ఉన్నట్లయితే ఫోన్ చేసి సమాచారం తీసుకుంటున్నారు. తదుపరి వారు ప్రాసెస్ చేసి బిల్లును సబ్మిట్ చేయడం జరుగుతుంది. పిఎఫ్ ఫైనల్ పేమెంట్కు సంబంధించి కాకినాడలో జరిగిన పెన్షన్ అదాలత్ సమావేశానికి హాజరైన మోహన్ రావు, విశ్రాంత స్కూల్ అసిస్టెంట్, జగ్గంపేట, జనవరి నెలలో పదవి విరమణ చేశారు. అధికారులను అడగ్గా జనవరి నెల నుంచి బిల్లులు సుమారుగా 150 వరకు సబ్మిట్ చేయడం జరిగింది. ఏప్రిల్ తదుపరి జమ కావచ్చని తెలిపారండి. అలాగే కొంతమంది మిత్రులు మాకు ఆఫ్ పే లీవ్ మరియు GIS కూడా జమ కాలేదని తెలుపుతున్నారు. ఈ సమస్యలపై రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు, జేఏసీ నాయకులు మరియు ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షులు సంబంధిత మంత్రులు మరియు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి త్వరగా జమలు జరిగేటట్లుగా చూడవలసిందిగా పెన్షనర్లు కోరుతున్నారు.